Hi hello, welcome to Maguva channel. మా నానమ్మ బతికే ఉంది, దయచేసి తప్పుడు వార్తలు ప్రచారం చెయ్యకండి. వరల్డ్ కప్ ఫైనల్లో మ్యాచ్ను భారత్ వైపు తిప్పిన క్యాచ్తో వైరల్ అవుతుంది అమన్‌జోత్ కౌర్. మెగా టోర్నీలో ఆల్రౌండర్ షోతో ఆకట్టుకున్న కౌర్ తమ కుటుంబంలో విషాదం నెలకొందనే వార్తలకు చెక్ పెట్టింది. వరల్డ్ కప్ సమయంలో తమ నానమ్మ చనిపోయిందని సోషల్ మీడియాలో వచ్చిన వార్తలు అసత్యమని చెప్పింది ఆల్రౌండర్. ఈ వార్తపై స్పందించిన కౌర్ తమ నానమ్మ బతికే ఉందని, ఆమె ఆరోగ్యం కూడా బాగుందని స్పష్టం చేసింది. హలో, మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. మా తొంభై ఏళ్ల చిన్నారి భగవతి కౌర్ ప్రాణాలతోనే ఉంది. పూర్తి ఆరోగ్యంతో చక్కగా ఉంది తను. మా నానమ్మ గురించి సోషల్ మీడియాలో వ్యాప్తి అవుతున్న తప్పుడు వార్తలను దయచేసి నమ్మకండి. ఆమె పట్ల, మా కుటుంబం పట్ల మీరు చూపించిన ప్రేమ, దయకు ధన్యవాదాలని అమన్‌జోత్ కౌర్ వెల్లడించింది. ఆల్రౌండర్గా ప్రపంచ కప్ స్క్వాడ్లో ఎంపికైన ఈ పంజాబీ అమ్మాయి అందుకు నూరు పాళ్ళు న్యాయం చేసింది. ఏడు మ్యాచుల్లో నూట నలభై ఆరు పరుగులు చేసిన తను ఆరు వికెట్లు తీసింది. లోయర్ ఆర్డర్లో కీలకమైన రన్స్ చేసి చేసిన కౌర్ ఫైనల్లో మాత్రం సూపర్ క్యాచ్ అందుకుంది. భారత్ నిర్దేశించిన రెండు వందల తొంభై తొమ్మిది పరుగుల సెంచరీతో దక్షిణాఫ్రికా captain Laura Wolvaardt repeat Laura Wolvaardt గుబులు రేపింది. సెంచరీ తరువాత ఆమె దీప్తి శర్మ ఓవర్లో సిక్స్కు యత్నించగా పరిగెత్తుకు వచ్చిన కౌర్ క్యాచ్ ఒడిసి పట్టుకుంది. అంతే, మ్యాచ్ పూర్తిగా టీమిండియా చేతిలోకి వచ్చేసింది. వరల్డ్ కప్లో గొప్ప ప్రదర్శన చేసిన అమన్‌జోత్ కౌర్ ప్రోత్సాహకంగా పదకొండు లక్షలు ఇస్తామని పంజాబ్ ప్రభుత్వం ప్రకటించింది. కెప్టెన్ హర్మన్ప్రీత్ కూడా పంజాబే కావడంతో ఆమెకు కూడా ఆ ప్రభుత్వం పదకొండు లక్షలు ఇవ్వనుందని తెలిపింది.